శ్రీ గురుభ్యో నమః. శ్రీనందకాయ విద్మహే శ్రీశదాసాయ ధీమహి తన్నో నమః ప్రచోదయాత్. పూజ్యపాదులు శ్రీ పరిపూర్ణానంద స్వామివారి పాదపద్మాలకు భక్తిపూర్వకంగా నమస్కరిస్తూ, శక్తి స్వరూపిణులైన సోదరీమణులందరికీ హృదయపూర్వకంగా నమస్కరిస్తూ, నేను చెప్పాలనుకున్న రెండు మాటలు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను స్వామివారి ఆశీర్వాద బలంతో. స్వామివారు ఒక శుభదినాన సాయంత్రం ఫోన్లో చెప్తున్నారు, అమ్మా ఫలానా కార్యక్రమాన్ని నేను సంకల్పించాను, ఒకరోజు మీ స్వరం అక్కడ వినపడితే బాగుంటుంది, మరుసటి రోజు ఈ మాతృమూర్తులందరినీ ఉద్దేశించి మీరు ప్రసంగిస్తే బాగుంటుందని. అలా అందరూ చెబుతారండి. కానీ ఆ మాటల్లో, స్వామి మాటల్లో ఏ మహత్తుందో, ఆయన గాత్రంలో ఏ మహత్తుందో, ఏ ఆర్ద్రత ఉందో, ఏ శక్తి ఉందో అది నేను అమ్మవారి ఆదేశంగా భావించాను. సాక్షాత్తు అమ్మవారే ఇక్కడ నువ్వు గానం చేయి అని చెప్తున్నారు అని భావన నాలో కలిగింది. ఇది అక్షరాల నేను చాలా మనస్ఫూర్తిగా చెప్తున్న సత్యం అండి. ఇది అమ్మవారు ఆదేశం ఇస్తున్నారు, ఎట్టి పరిస్థితుల్లో ఈ అవకాశాన్ని నేను వదులుకోకూడదు అని చెప్పి నేను రావడం జరిగింది. వచ్చిన తర్వాత ఇక్కడ పాడుతున్నంత సేపు ఆద్యంతము కూడా ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణం. నాకు ఇప్పుడు కూడా చూస్తుంటే ఏమనిపిస్తుందంటే, నేను కలియుగంలో ఉన్నానా లేదా త్రేతాయుగంలో ఉన్నానా అన్న ఒక ఆలోచన వస్తుంది. అంటే త్రేతాయుగంలో విశ్వామిత్రాది మహానుభావులు ఎంతమందో మహామహాయజ్ఞాలు చేశారు. ఇటువంటి మహాయజ్ఞం, మహాశక్తి యాగం తలపెట్టి నిన్న భగళాముఖి యాగం నేను చూశాను కదా. చూస్తున్నంతసేపు కూడా ఇది మానవ మాతృలు సంకల్పించదగిన ఒక చిన్న యాగాలు మనం అందరం చేస్తూ ఉండొచ్చుగాక, చూస్తూ ఉండొచ్చు కాక, ఇంత పెద్ద పరిధిలో స్వామి సంకల్పించి, ఎందుకు సంకల్పించారు? ఆయనకు ఐశ్వర్యం కావాలా? వారికి ఇంకేదైనా భౌతికమైన కోరికలు ఉంటాయా? సర్వసంగ పరిత్యాగులు కాషాయాంబరాన్ని ధరించారు కదా, ఇంకా ఏమి వారికి కోరికలు ఉంటాయి? మనమంతా వారికి సంతానమై మన శ్రేయస్సు కోరి మనకు అమ్మవారి ఆశీస్సులుండాలి, మనం శక్తివంతులు కావాలి, మనకున్న అవరోధాలు తొలగిపోవాలి, మనకున్న దుర్మార్గపు ఆలోచనలు మనసులో నుండి తొలగిపోయి మహాశక్తి మనలో ప్రవేశించి మనం శక్తిమంతులమై కార్యకలాపాల్లో నిమగ్నం అవ్వాలి అన్న ఒక్క సంకల్పం తప్పితే స్వామివారిలో నాకు మరొక్కటి గోచరించలేదు. నిన్న బగళాముఖి యాగంలో కూర్చున్నప్పుడు అమ్మవారి రూపం రౌద్రంగా ఉంటుందండి, శక్తి స్వరూపిణి. కానీ ఆ శక్తిని తనలో నింపుకుని సౌమ్యంగా అటూ ఇటూ తిరుగుతూ పర్యవేక్షిస్తూ ఏర్పాట్లన్నీ తానే స్వయంగా చూసుకుంటూ ఈ హోమం సవ్యంగా జరగాలి, నా పిల్లలందరికీ అమ్మవారి ఆశీస్సులంది వారు క్షేమంగా సంతోషంగా ఆరోగ్యంగా దీర్ఘాయుష్మంతులై జీవించాలి అని స్వామి సంకల్పిస్తూ, అలా ఒక తల్లి, ఆయన పురుష అవతారం ధరించిన లోపల మాతృమూర్తి ఉంది స్వామిలో. ఆ తల్లి అలా తిరుగుతూ అందరూ నా బిడ్డలు సరిగ్గా కూర్చున్నారా, వాళ్ళకి యజ్ఞం కనపడుతుందా, వాళ్ళకి తీర్థం అందిందా, వాళ్ళు ఈ హోమాన్ని చూడగలుగుతున్నారా, అమ్మవారి ఆశీస్సులు అందరికీ అందుతున్నాయా అని ఆయన పర్యవేక్షిస్తున్న తీరు చూస్తే, స్వామి మీకు శుశ్రూష చేస్తూ ఇక్కడే ఉండిపోదామా అన్న సంకల్పం వచ్చిందండి.
ఇటువంటి మహానుభావులు ఉన్నారు కాబట్టే ఇంకా సూర్యుడు తూర్పున ఉదయిస్తున్నాడు, పశ్చిమాన అస్తమిస్తున్నాడండి. లేకపోతే ఇది ఇలా సవ్యంగా జరగడానికి వీల్లేనంత అక్రమము, అన్యాయము, అధర్మము చోటు చేసుకున్న ప్రపంచంలో మనం జీవిస్తున్నాం. వివేకానంద స్వామి పాశ్చాత్య దేశానికి వెళ్ళి సనాతన ధర్మాన్ని ప్రచారం చేశారు. అప్పట్లో మన దేశంలో అంత సనాతన ధర్మానికి గ్లాని లేదనుకుంటాను. ఈరోజు మన దేశంలోనే సనాతన ధర్మానికి అపారమైన గ్లాని పొంచి ఉంది, జరుగుతోంది కూడా. మరి స్వామి సంకల్పం ఎంత గట్టిదో, నేను ఈ సనాతన ధర్మదేవతను ఎట్టి పరిస్థితుల్లోనూ కాపాడాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ధర్మదేవత ఇక్కడ ఆనందంగా, ఆహ్లాదంగా, దయాపూరితంగా నిలబడాలి భారతదేశంలో. భారతీయులందరినీ కూడా ఈ దేవత ఆశీర్వదించాలి అని సంకల్పించి ఆయన చేపట్టని మంచి కార్యక్రమం లేదు కదా. అటువంటి మానవతా విలువలు మనసులో నింపుకుని దైవీక శక్తితో పనిచేస్తూ పురుషాకారం ధరించిన మాతృహృదయంతో స్పందిస్తూ మన పట్ల నడయాడుతున్న మహానుభావులు, సద్గురువులు శ్రీ పరిపూర్ణానంద స్వాముల వారు, దయా పరిపూర్ణానంద స్వాముల వారు. దయ మనసులో ఉంది, లేకపోతే యజ్ఞయాగాదులకు అతీతమైన స్థితిలో వారు ఎప్పుడో వెళ్ళిపోయారు అని నేను అర్థం చేసుకున్నాను వారిని. భగవద్గీత అన్నింటినీ మించిన జ్ఞానం. ఆ జ్ఞాన పరిపూర్ణులైన వారు ఈ క్రతువులు చేస్తూ బగళాముఖి హోమం చేస్తున్నారంటే దానికి భౌతికమైన ఒక ప్రయోజనం ఆశించి చేస్తాం. ఈ ప్రయోజనం ఎవరికి ఆపాదిస్తున్నారు స్వామి? మనకు. మన ఆరోగ్యం బాగుండాలి, మన సాధనలో, మన ప్రయత్నాల్లో ఎవరెవరు ఏ ఏ దుష్టశక్తులు ఎదురవుతున్నాయో అవి తొలగిపోవాలి, మనము విజయవంతులం కావాలి, మనం సత్సాధనతో, సత్సాధనా సంపత్తితో పురోగమించాలి అన్న సత్సంకల్పంతో చేస్తున్నారు. ఇంకొక విషయం, నేను హోమం అయిపోయిన తర్వాత, యాగం అయిపోయిన తర్వాత నేను భోజనానికని వెళ్ళాను.
అక్కడ వడ్డించారు, తింటున్నాను. ఆ స్వామి తన స్థాయి నాది ఇది, నేను ఇంత చాలా రాజసంగా ఉండాలని కానీ ఏది లేకుండా ఒక తల్లి ఎలా దగ్గరికి వస్తుందో, అమ్మ మీకు పచ్చడి కావాలా అని అడిగితే నా కళ్ళ వెంట నీళ్లు రావడం ఒక్కటే తక్కువైంది. వారు అలా అడిగారని చెప్పి ఒక స్పూన్ వేసుకున్నానండి, లేకపోతే నాకు అవసరం లేదు. అది ఆయన ప్రేమ, ఆయన వాత్సల్యం మన పట్ల, ఆ మాతృ ప్రేమ. అది తండ్రి సమానంగా ప్రేమిస్తాడు, కానీ కొంత భయం పెడతాడు మనలో, కొంచెం దూరంగా ఉంటాడు కొంచెం. ఎందుకంటే మన పట్ల మన ప్రవృత్తి వాళ్ళకి తెలుసు కదండి, భయం లేకపోతే ఎట్లా అని ఉంటుంది. కాకపోతే ఒక తండ్రి ఎటువంటి క్రమశిక్షణను మనలో నెలకొల్పాలో అటువంటి క్రమశిక్షణను ఆయన నెలకొల్పుతూనే ఒక తల్లిలాగా ఆయన, నాకే కాదండి అక్కడ ఇద్దరు ముగ్గురు వచ్చారు, వాళ్ళకు ఆయన స్వయంగా వెళ్ళి వడ్డించి ప్లేట్ అందించారు. ఆ దృశ్యం చూస్తుంటే నాకు ఎలాగో అయిపోయిందండి, నిజం చెప్పాలంటే కళ్ళ వెంట నీళ్లు రావడం తక్కువ అయిపోయింది నాకు. అటువంటి అనుభూతి కలిగింది. నేను అమ్మ చేతి ముద్ద తిన్నాను ఈరోజు. నిజానికి చెప్పాలంటే నాకు తినాలని, అమ్మ చేత్తో నాకు ముద్ద పెట్టింది అన్న ఒక మంచి భావనతో నేను వెళ్ళాను. ఈరోజు చూస్తుంటే ఇంతమంది మహిళలు ఇక్కడ కుంకుమార్చన చేయడానికి, లలితా సహస్రనామ పారాయణం చేయడానికి వేంచేసి ఉన్నారు. మీరందరూ కూడా చాలా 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 అదృష్టవంతులు అని నేను చెబుతున్నాను. ఎందుకంటే ఇటువంటి మహానుభావులు సమక్షంలో మీరు కూర్చుని ఈ ప్రక్రియ చేయడం, అమ్మవారికి అనుగ్రహాన్ని కోరుతూ చేయడం ఉందే, అది అందరికీ సాధ్యపడదండి. నేనున్నాను, హైదరాబాద్ నుండి రావాలి, మళ్ళీ వెళ్ళి చూసుకోవాలి. మీరు ఇక్కడే ఉన్నారు, మళ్ళీ మళ్ళీ రావచ్చు, మళ్ళీ మళ్ళీ ఎక్కడెక్కడి నుండో కూడా వచ్చారు స్వామి చేస్తున్న ఈ మహాక్రతులో పాల్గొనాలి అని. వాళ్ళందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, స్వామి దయాపరిపూర్ణులు, దయాపరిపూర్ణానంద స్వామి అని చెప్పండి ఇప్పటి నుండి, ఎందుకంటే వారి దయ అటువంటిది. రెండోది, ఒక్క చిన్న విషయం చెప్పచ్చా స్వామి, నేను ముగిస్తాను.
చాలామందికి నాకు అనిపిస్తుంది అమ్మవారు విగ్రహ రూపంలో అక్కడ కూర్చున్నారు, స్వామి మానవ రూపంలో, అదే స్వరూపం మానవ రూపంలో నడయాడుతుంది అని. విగ్రహం అనుగ్రహిస్తుందా? అనుగ్రహం వస్తుందా? ఈ సహస్రనామ పారాయణం చేస్తే ఫలితం ఉంటుందా? ఈ కుంకుమార్చన చేస్తే ఫలితం ఉంటుందా? జ్యోతి వెలిగిస్తే ఏమైనా లాభం ఉంటుందా అని ఆలోచన చేసే వాళ్ళకి ఒక అనుభూతి, చిన్న అనుభూతి పంచుకుని నేను నా అధిక ప్రసంగాన్ని ముగిస్తానండి. కథ అయితే 96లో అనుకుంటాను అది. నాకు గాత్రం కొంచెం ప్రాబ్లం వచ్చిందండి. అప్పుడు వస్తే నేను ఒక విషయం విన్నాను, బాసరలో సరస్వతీ మాతను ఆశ్రయిస్తే, ఆమెను ఉపాసన చేస్తే మళ్ళీ గాత్రశుద్ధి కలుగుతుంది అని విన్నాను. నేను మొదటి నుంచి కూడా నా ఉపాసనా దైవం వెంకటేశ్వర స్వామి అయినా నేను సరస్వతీ మాతను ఆయననే సరస్వతిగా కొలుస్తూ కూడా వస్తున్నాను. అయితే ఆ మాట విన్న తర్వాత నేను, మా ఆయన, మా అసిస్టెంట్ రమణ, మా కజిన్ ఒక అబ్బాయి, నలుగురం వెళ్ళాం. ఏమీ తెలియదు అంతవరకు, నేను ఎప్పుడూ చూడలేదు. మొదటిసారి మహబూబ్ నగర్ వెళ్ళి అట్లా వెళ్ళాం. వెళితే అక్కడ తెలిసిన విషయం ఏమంటే, ఇక్కడ 3 రోజులు కానీ, 5 రోజులు కానీ, 7 రోజులు కానీ, 9 రోజులు కానీ, అలా బేసి సంఖ్యలో ఎన్ని రోజులైనా అమ్మవారిని ఉపాసన దీక్షతో చేయవచ్చు. అదేంటి దీక్ష నియమాలు ఏంటంటే, గుళ్ళోనే ఉండాలి, చాప మీద పడుకోవాలి, గోదావరి నదిలో స్నానం చేయాలి, తర్వాత భిక్షకెళ్ళాలి, 3 ఇళ్ళు మట్టుకే అడుక్కోవాలి, 3 ఇళ్లలో ఇచ్చిన ఆహారం తీసుకొచ్చి 3 పిడికిళ్ళు మాత్రం మనం తీసుకుని మిగిలింది దానం చేయాలి. ప్రతిరోజు అమ్మవారి గుడికి 21 ప్రదక్షిణలు చేయాలి, ప్రతిరోజు అమ్మవారి స్తోత్రపారాయణం చేయాలి. ఇవన్నీ చెప్పారండి. బాగుంది. ఒక్కటే నేను కన్సెషన్ కోరాను, ఆ గోదావరి నది నీళ్లు నా రూమ్కి తెప్పించండి, స్నానం చేసి వచ్చేస్తాను గుడికి, అదొక్కటే నాకు మినహాయింపు కోరుతున్నాను అని అక్కడ పూజారిని అడిగితే అదేం పర్వాలేదమ్మా అన్నారు. నేను అక్కడే పడుకుంటున్నాను, అక్కడే తింటున్నాను. భిక్షకెళ్ళాను. భిక్షకెళితే ఒక సత్రంలో అప్పుడే వచ్చారు అండి.
అంటే 12 అవుతోంది, 1 గంటకి వెళ్ళాలో ఏమో 11:30కి వెళ్ళానో నేను తెలీదు అని. అంటే అందరూ అంటారు భిక్షగాళ్ళ దగ్గరకు వస్తే ఏదన్నా పని చేసుకోరాదు అడుక్కోవడం కన్నా అని. అడుక్కోవడం ఎంత కష్టమైన పనో నాకు తొలిసారిగా అనుభూతిలోకి వచ్చిందండి. అక్కడ అమ్మవారి నియమం కదా అని వెళితే అప్పుడే వచ్చారు అంది అమ్మాయి. సరే అప్పుడే వచ్చారంటే సరే కూర్చున్నాను మనసులో దాచుకొని. మళ్ళీ భిక్ష తీసుకుని ఇంకో సత్రానికి వెళ్ళాను. వాళ్ళు శోభారాజు గారు వచ్చారని 12 వడలు తెచ్చేసాను. అమ్మా ఇంకెవరైనా వచ్చినా కూడా ఇలాగే వేస్తారా వడలు అని అడిగాను. నవ్వారు వాళ్ళు. సరే నేను 2 తీసుకుని మిగిలినవన్నీ వెనక్కి ఇచ్చాను అనుకోండి. తర్వాత మూడో ఇల్లు చాలా అశుభ్రంగా ఉంది, మరి అది తీసుకుని తినాలంటే కష్టం అనిపించింది. కానీ నా మనసును నేను నియంత్రించుకుని తీసుకుని మూడు భాగాల నుంచి 3 పిడికెళ్ళు తీసుకుని నేను తిని మిగిలింది ఇంకో భిక్షగత్తికి ఇచ్చేసానండి. ఇచ్చేసాను. ఇలా పాటించి అక్కడ ఒక సన్యాసిని అదే గుళ్ళో ఉంటుంది. ఆమెను అడిగాను, నాకు సరస్వతి మాత ఇంకా ప్రత్యక్షం కాలేదే అంటే, అయ్యో అమ్మ ఇప్పుడే కదా వచ్చావు, ఆగు అవుతుంది అవుతుందని ఆమె ధైర్యం చెప్తోంది. మళ్ళీ నేను ఆమెను అడగడం, 3 రోజులు అయిపోయింది. 21 ప్రదక్షిణాలు చివరిసారిగా చేసి వెళ్ళిపోతున్నాను. అమ్మా నువ్వు నాకు కనపడలేదు కదా, చాలా బాధగా ఉంది తల్లి, కానీ నేను చేయాలనుకున్న నియమాలు నా శాయశక్తులా చేశాను, నీ దయ తల్లి అని తిరుగుతున్నాను. మీరు నమ్మరు, సినిమాలో ఫోటో ఫినిష్ స్క్రీన్ ప్లే రాస్తారు చూడండి, పాట ముగియంగానే అమ్మవారు డంగని ఇలా ప్రదక్షిణ, అది సినిమాలోనే జరుగుతుంది అనుకున్నాను. కానీ 21వ ప్రదక్షిణ చేసి నేను నమస్కారం చేస్తూ ఉండగా అమ్మవారికి ఒక ఆమె నా అంతలా ఉంటుంది, ఇంకొంచెం ముందేమో ఎక్కువ, గాజులు వేసుకుని పెద్ద బొట్టు పెట్టుకుని లోపలికి వచ్చి నువ్వు శోభారాజులే అని ఇట్లా మొహం పట్టుకుంది. పట్టుకుని మంచిగా వాడతావు టీవీలో తెలంగాణ భాష, నువ్వు శోభారాజులే మంచిగా వాడతావు అన్నది అని ఇట్లా అంటుంది. అమ్మ అంటే ఆయన ఆ సాధువు అప్పుడు అక్కడికి వచ్చింది చూడండి, అది నాకు తమాషా అనిపించడం. నువ్వు అమ్మవారు కనపడలేదన్నావు కదా అన్నది ఆమె. అంటే ఆమెను చూసి నేను అలాగే అవాక్కై చూస్తున్నాను. వెళ్ళొస్తానమ్మా అంటే లేదు నువ్వు భోంచేసిపో అని చెప్పి ఆమె వాళ్ళ కొడుకు అయ్యప్ప దీక్షలో శబరిమల వెళ్తున్నట్ట. వాళ్ళకన్నా ముందు మాకు వంటింట్లో వడ్డన చేసి షెడ్ వేశారు వంటింటికి, అక్కడ మాకు వడ్డన చేసి తినిపించి కొబ్బరికాయ, గాజులు, రవికెల బట్ట, కుంకుమ, పసుపు అన్నీ పూలు ఇచ్చి ఒక నంబరు పెన్సిల్తో రాసి చిన్న చీటీ ఇచ్చిందండి, నేను దిల్సుఖ్ నగర్లో ఉంటాను అని. ఆ పేపరు యోగం ఉండాలి కదా, పోయింది నాకు. తర్వాత ఆమె మమ్మల్ని అలా పంపించిందా, నాకు చాలా సంతృప్తి అయిపోయింది. ఇది కలియుగం అండి. వెంకటేశ్వర స్వామి ప్రత్యక్షం అవుతాడనంటే శంఖచక్రాలు పట్టుకుని ఇలా ఎదురుగుండా ఎవరికి రాడండి. అమ్మవారు సాక్షాత్కరించింది అని అంటే ఆమె ఏదో అమ్మోరు సినిమాలో లాగా శూలం పట్టుకుని ఇలాగ రాదండి. స్వప్న దర్శనం ఇవ్వచ్చుగాక, కాకపోతే ఇదిగో స్వామివారి రూపంలో అనుగ్రహం వర్షిస్తుంది ఆమె. ఈరోజు ఇక్కడ మహాశక్తి యాగం జరుగుతోంది అని అంటే అమ్మవారి సంకల్పమే స్వామివారు చేశారు. అమ్మవారి రూపం, స్వామివారి రూపంలో మన మధ్య నడయాడుతూ మనల్ని అందరినీ తరింపజేయాలన్న ఒక ఉత్తమోత్తమమైన సంకల్పంతో స్వామి ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పి నేను భావిస్తూ, నాకు ఈ మహదవకాశం ఇచ్చి ఎంతో వాత్సల్యంతో ఈ పెద్ద యాగంలో, మహాశక్తి యాగంలో పాల్గొని స్వామి ఆశీస్సులు తీసుకుని అమ్మవారి అనుగ్రహాన్ని పొంది వెళ్ళే భాగ్యాన్ని కలిగించిన స్వామివారి పాదపద్మాలకు కృతజ్ఞతాపూర్వకంగా నమస్కారాలు సమర్పిస్తూ మీ అందరికీ కూడా అనురాగపూరితమైన నమస్కారాలు తెలియజేస్తూ, మీరందరూ స్వామి దయామయ దృష్టిలో ఉంటూ మీరు పవిత్రులవుతారని సెలవు తీసుకుంటానండి. నమస్తే.